Hi friends, welcome to my channel. ఈ ఆలయం ఎవరు ఎప్పుడు ఎలా నిర్మించారు అన్న దాని పట్ల ఇప్పటికీ స్పష్టమైన జవాబు అయితే లేదు. వందల సంవత్సరాల నాటిది అని కొంతమంది అంటే, వేల సంవత్సరాల క్రితమే నిర్మించి ఉంటారు అని, దీని తర్వాత కాలంలో మార్పులు చేర్పులు చేసి ఉంటారు అని భావిస్తున్నారే తప్ప సరైన ఆధారం అయితే లేదు. ఇటీవల లభించిన కొన్ని ఆధారాల ప్రకారం 8వ శతాబ్దంలో కృష్ణ అనే రాష్ట్రకూట చక్రవర్తి ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లుగా తెలుస్తుంది. అయితే కృష్ణ యజ్ఞవల్లి రచించిన కథా కల్పతరు అనే గ్రంథం ప్రకారము ఈ ప్రాంతాన్ని పాలించే ఏలు అని రాజు ఒకసారి తీవ్రమైన అస్వస్థకు గురి కాగా, భర్త కోలుకుంటే శివుడికి గుడి కట్టిస్తాను అని, శిఖరాన్ని చూసే వరకు ఉపవాసం చేస్తానని రాణి మొక్కుకుందట. కోరుకున్నట్లుగానే వ్యాధి తగ్గింది. దాంతో నిర్మాణం తక్షణమే ప్రారంభించాలనుకున్నారట. కానీ శిఖర నిర్మాణానికి చాలా ఏండ్లు పడుతుంది అని నిపుణులు చెప్పారట. అయితే అప్పుడు పైతాన్ నగరం నుంచి వచ్చిన కోకాసా అనే వాస్తుశిల్పి పర్వతం పైనుంచి కిందికి చెక్కుతూ కొద్ది రోజులలోనే శిఖరాన్ని నిర్మించాడు అని, దాంతో రాణి ఉపవాస దీక్ష విరమించింది అని చెబుతారు. ఆ పైన ఆలయాన్ని దశల వారీగా నిర్మించినట్లు తెలుస్తూ ఉంది. ఈ కథలో నిజ నిజాల మాట ఎలా ఉన్నా కానీ ఆలయాన్ని పైనుంచి కిందికి చెక్కుకుంటూ కట్టారు అని మాత్రము అందరూ నమ్మదగిన విశ్వాసము. ఈ ఆలయము కైలాస పర్వతాన్ని తలపించే విధంగా ఉంటుంది అని చెప్తారు పరిశోధకులు. అందుకనే శైవ భక్తులు ఆ ప్రదేశాన్ని శివుడి నివాస స్థలంగా భావించి అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉంటారు. కొండలని, సముద్రాలని, భూమాతని పూజించే వైదిక సాంప్రదాయాన్ని అనుసరించే ఇక్కడ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తారు. అందుకే వేద మంత్రాలను వెల్లిస్తుంటే వాటి ప్రతిధ్వనించే తీరు మరెక్కడా కూడా వినిపించదు అని అంటూ ఉంటారు. 34 గుహాలయాలలో దాదాపుగా మధ్యలో ఉంటుంది ఆలయము. అక్కడ ఉన్న గుహలన్నీ కూడా తొలిచినవే, కానీ ఇవన్నీ ఎప్పుడు చేశారు అన్నది మాత్రం ఖచ్చితంగా తెలియదు. బహుశా 5 నుంచి 10వ శతాబ్దం మధ్య భాగంలో చేసి ఉంటారు అని కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. కైలాస ఆలయానికి గోడ చుట్టూరా 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తు ఉంటుంది. హిందూ ధర్మంలో భాగమైన ఏనుగులు అక్కడి ఆలయం లోపల పైభాగంలోనూ కనిపిస్తూ ఉంటాయి. ఆలయ మధ్యలోని గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. మిగిలిన గుడులకు భిన్నంగా ఈ ఆలయ శిఖరం చిన్నది. మధ్యలో ఉన్న మండపం నుంచి నంది వాహనం వరకు కూడా వంతెన లాంటి నిర్మాణం ఉంటుంది. నందికి రెండు వైపుల ధ్వజస్తంభాలు 40 అడుగుల ఎత్తులో ఉంటాయి. ప్రాంగణంలో గర్భగుడితో పాటు గంగా, యమున, సరస్వతుల కోసం నిర్మించిన మందిరాలు కూడా ఇక్కడే ఉన్నాయి. గోడల మీద రామాయణ మహాభారత గాథలు, శివపార్వతులు, మహిషాసురవధ ఇలా అన్నిటినీ కూడా చెక్కినటువంటి వైనము చూపర్లను ఎంతగానో ఆశ్చర్యపరుస్తుంది. రావణాసురుడు కైలాస పర్వతాన్ని పెకిలిస్తూ ఉన్నట్లుగా చెక్కినటువంటి శిల్పం భారతీయ శిల్పకళలోనే అద్భుతము అని చెప్తారు. ఈ శిల్పం కారణంగానే ఇది కైలాస దేవాలయంగా పేరు పొంది ఉండొచ్చు అని అంటారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని కూల్చడానికి 3 ఏళ్ల పాటు 1000 మందితో ఎంతగానో ప్రయత్నాలు చేశాడు. వాళ్ళు ఆలయ గోడలకు ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలోనికి అడుగు పెట్టలేకపోయారట. పైగా ఈ ఆలయంలో అత్యంత ఆధునికమైన సౌకర్యాలు కూడా ఉన్నాయి. నీటిని నిల్వ చేయడము, మురుగునీటి వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, మెట్లు, ఇలా ఎన్నో అద్భుతాలు. ఇవన్నీ కూడా రాయిని తొలిచి చెక్కడం ఎంతో విశేషం. ఏ ఆలయానైనా కూడా నేల మీద నుంచే కడతారు, కానీ కొండపై నుంచి కిందికి తొలుస్తూ కట్టినటువంటి ఆలయము ప్రపంచంలో ఇది ఒకటే. యు ఆకారంలో కనబడే ఈ ఆలయము ఎటు నుంచి చెక్కుకొచ్చారు అన్నది నేటికి కూడా తెలియదు. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్నటువంటి విఘ్నేశ్వర శిల్పాన్ని పట్టి అక్కడి నుంచే ప్రారంభించారు అని ఊహిస్తూ ఉన్నారు. ప్రాచీన ఆలయాలన్నింటిలోనికి పెద్దదైనటువంటి ఈ ఏకరాతి ఆలయ నిర్మాణము, దీనికోసం 4 లక్షల టన్నుల రాయిని తొలిచినట్లుగా ఈ ఆలయాన్ని 18 సంవత్సరాల్లో కట్టినట్లుగా తెలుస్తూ ఉంది. కానీ 18 ఏళ్ల పాటు విరామం లేకుండా తవ్విన 1,00,000 టన్నుల రాయిని తొలగించడం కూడా సాధ్యం కాదు అని ఈ మొత్తం నిర్మాణాన్ని 7,000 మంది రాత్రింబవలు కట్టిన కనీసం 150 సంవత్సరాలు పడుతుంది అనేది ఆర్కియాలజిస్టుల అంచనా. ఎంత గొప్ప సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించినా 18 ఏళ్లలో కట్టడం అసాధ్యమని అంటున్నారు. పైగా చుట్టుపక్కల ఎంత పెద్ద గుహను తొలిస్తే కుప్పలు తెప్పలుగా వచ్చే రాళ్ళ ముక్కలు ఇక్కడ వాటి ఆనవాళ్ళు ఏమీ కూడా లేవు. అలాగని ఈ గుహ అంతా కూడా సహజంగా ఏర్పడినది అయితే కాదు. దీన్ని బట్టి వేదాల్లో పేర్కొన్నటువంటి దీంట్లో ఒక శక్తివంతమైన పరికరాన్ని ఉపయోగించి ఉంటారు అని, అది రాతిని తొలిచేటప్పుడు వచ్చే ధూళిని అన్నీ కూడా గాలిలో కలిపేస్తుంది అని ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. దీని మీద అందరికీ ఊహలే తప్ప నిర్మాణ రహస్యం గురించి ఎవ్వరికీ కూడా అంతుపట్టడం లేదు. ఒకవేళ చక్రవర్తులే కట్టించి ఉంటే కనీసము ఎక్కడైనా సరే దీనికి సంబంధించినటువంటి నమూనా కనిపించి ఉండేది. అది కూడా దొరకలేదు. అలా సర్వేశ్వరుడే ఈ భూమి మీద తనకు ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకొని ఉంటాడు అని విశ్వసించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కొన్ని చోట్ల మనిషి దూరలేని సందులు ఉన్నాయి. అలాగని రసాయనాలు వాడారు అని కూడా చెప్పలేము. అంటే లిల్లీపుట్ వంటి సూక్ష్మ మనుషులు అయినా ఎవరైనా దీనికి సహాయం చేసి ఉండవచ్చు అని కొంతమంది అంటూ ఉన్నారు. ఈ ఊహలన్నీ కూడా పక్కన పెడితే పూర్వం 2వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం మధ్యలో దీని చేతి పనిముట్లతోనే నిర్మించారు అని, రోజుకు 16 గంటల చొప్పున పనిచేసి ఉంటారని అంచనా మాత్రమే. తొలిచే సమయంలో వెలుతురు పడడానికి అద్దాల మీద పడినటువంటి సూర్యకాంతి ప్రతిబింబించేలాగా అద్దాలను అమర్చి ఉండవచ్చు అని ఒక వాదన. కానీ ఆలయం లోపల ఎన్ని అద్దాలను అమర్చినా సూర్యకాంతి పడే అవకాశమే లేదు. మహామునుల జ్ఞాననేత్రంతో చూసి చెబుతూ ఉంటే చీకటిలోనే శిల్పులు చెక్కి ఉండవచ్చు అనే వాదన ఉంది. ఈ ఆలయ రూపశిల్పి ఎవరైనా కానీ అతని వేద విజ్ఞాన వాస్తు నిర్మాణము అద్భుతమైన ప్రతిభ, వేల మంది శిల్పులతో చేయించగల నేర్పరితనము ఉండి ఉండాలి. ఈ ఆలయంలోని మరొక విశేషం సొరంగాలు. ఇవి 40 అడుగుల లోతు వరకు ఉంటాయి అని తెలుస్తుంది. దీంట్లోకి ఒక వ్యక్తి వెళ్ళాడు అని, పెద్ద లోహరాతి వేదికలు బ్యాటరీల సహాయంతో ఛార్జింగ్ అవుతూ ఉన్నాయి అని, వాటి మీద 7 వ్యక్తులు కూర్చొని ఉన్నారు అని, మధ్యలోని వ్యక్తి రూపం అస్పష్టంగా ఉంది అని, కానీ ఆయన మాట్లాడుతున్నాడు అని చెప్పే కథల్లో మాత్రం చాలానే ఉన్నాయి. ఇక ఆలయంలోని శివలింగం పైన పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియదు. ప్రాంగణంలో ఉన్న నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చు అని ఊహిస్తూ ఉన్నారు. వాటిలో పిల్లలు పడిపోయే ప్రమాదం ఉంది అన్న ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూసివేయించింది. అయితే అక్కడ విలువైన నిధులు ఉండవచ్చు, లేదంటే ఆలయం కింద పెద్ద పెద్ద సొరంగాలు ఎందుకు తవ్వినట్లు అనే వాళ్ళు కూడా ఉన్నారు. లేదంటే అవన్నీ కూడా ప్రాచీనమైన నగరాల గుండ్రంగా ఉన్న ఈ రంధ్రాల్లోనికి చిన్న మనుషులే పడతారు. ఆలయం మీద ఉన్న శిల్పాలని రూపాలను చూస్తే అదంతా కూడా నిజమే అనిపిస్తుంది. చరణాద్రి కొండల్లో ఉన్న ఎల్లోరాలోని 16వ గుహలోని ఏకశిల నిర్మాణమే కైలాస దేవాలయము. ఏది ఏమైనా అంతుపట్టని రహస్యాలకు నిలయము అయిన ఎల్లోరాలోని కైలాస దేవాలయం చూసి తీరవలసిందే. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.